విద్యార్థులు నృత్యం చేసుకుంటూ స్లోగా ముందుకు రావాలన్నా. స్లోగా మూవ్ అవ్వండి, స్లోగా. పాఠశాల విద్యార్థులు నృత్యం చేత ఆహ్వానిస్తున్నాము. అలాగే శీలా వీరేంద్ర సింహ గారు, తుమ్మల కిరణ్ గారు మరియు శ్రీనివాస్ గారు తమ వ్యక్తిగత సమయాన్ని కేటాయిస్తూ ఈ టాయిలెట్స్ నిర్మాణం జరిగేంత వరకు కూడా సార్ ప్రధానోపాధ్యాయులు గారు అందుబాటులో ఉంటూ విలువైన సమయాన్ని మాకు కేటాయిస్తూ నిర్మాణం మాకు సహకరించడం జరిగింది. ఈ సందర్భంగా మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరి తరపున శీలా వీరేంద్ర సింహ గారికి, తుమ్మల కిరణ్ గారికి మరియు వారి ఎన్ఆర్ఐ స్నేహితులకు ఇక్కడ మాకు సమయాన్ని కేటాయించి నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా ఎల్లవేళ తెలియజేసుకుంటూ ఇప్పుడు శ్రీ సింహ విద్యాధికారి గారు మన పాఠశాలలో
ఏమొద్దు, ఏమొద్దు, వద్దు, వద్దు, వద్దు.
అమ్మాయిలు చెప్పే ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ డిసిప్లిన్ పాటించాలి. మా పాఠశాలలో
రైట్. సరే. క్లాప్స్ కొట్టండి.
మా పాఠశాల తరఫున వందనాలు తెలియజేసుకుంటూ
ఇటు ఇటు కూడా.
గౌరవ విద్యాశాఖ అధికారి సూర్యాపేట జిల్లా గారికి, అదేవిధంగా బాలికల టాయిలెట్స్ కోసం మూడు యూనిట్ల రూమ్స్ నిర్మాణ దాతలైనటువంటి వీరేంద్ర సిన్హా గారికి, వారి యొక్క మిత్ర బృందాన్ని అందరికీ కూడా నమస్కారాలు. మరి అదేవిధంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, సార్, మా పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రుల తరపున మీకు మరి కృతజ్ఞతలు సార్. ఎందుకంటే ఈ పాఠశాలలో చాలామంది, దాదాపు 150 మంది అమ్మాయిలు ఈ పాఠశాలలో చదువును అభ్యసిస్తున్నారు. వారు టాయిలెట్స్కి పోవడానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి క్రమం. గతంలో ఉన్నటువంటి ఆ రేకుల షెడ్లో చీకటిగా గది ఉండి, అక్కడ అపరిశుభ్రతతో ఉన్నటువంటి ఫ్లోరింగ్ ఇట్లా లేనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ సందర్భంలో మీరు మా పాఠశాలను గుర్తించి మాకు ఈ యొక్క సహాయ సహకారాలు అందించినందుకు మరొకసారి మా విద్యార్థుల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే మీలాంటి దాతలు, దాతృత్వం ఉన్నటువంటి వారు ముందుకు వస్తున్నట్లయితే మా లాంటివి గవర్నమెంట్ పాఠశాలలు ప్రభుత్వం చేసేటువంటి సౌకర్యాలకు మీరు చేదోడు వాదోడుగా ఉండి ముందుకు తీసుకెళ్ళినట్టయితే మన ప్రభుత్వ పాఠశాలను మేము ఉన్నత స్థితిలో నిలపడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇక్కడ ఈ పాఠశాలలో మొత్తం 280 మంది ఈనాటికి ఎన్రోల్మెంట్లో ఉన్నారు సార్. మేము ఇక్కడ మార్నింగు, ఈవినింగ్ ఆల్రెడీ జూన్ నుంచే ఈవినింగ్ 10th class వాళ్ళకు స్టడీ అవర్స్ నిర్వహిస్తున్నాం. 50 మంది విద్యార్థులు 10వ తరగతిలో ఈ సంవత్సరం ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా 6th class పిల్లలకు కూడా సాయంత్రము ఈ లిప్ ప్రోగ్రామ్ మీద మన కనీస సామర్థ్యాలు రావడం కోసం కూడా ప్రత్యేకంగా 6th క్లాసులు కూడా సాయంత్రం వేళలో మేము పిల్లల్ని చదివిస్తూ 5:30 వరకు ఇక్కడనే ట్యూషన్ లాగా మేము నిర్వహిస్తున్నాం సార్. మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా మా 10th class విద్యార్థులు కూడా స్టడీ అవర్స్లో కూర్చోవడం, కింద కూర్చోవడం కూడా ఇబ్బంది పడుతున్నారు. మీలాంటి ఇంకా దాతలను మేము సేకరిస్తున్నాము. వారికి స్టడీ చైర్స్ కావాలని చెప్పేసి పిల్లల నుంచి అప్పీల్ వస్తుంది. మేము కూడా ఇక మీలాంటి దాతలు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే వెతుకుతున్నాం సార్. దానికి మా విద్యాశాఖ కూడా వారు అనుమతులు ఇస్తున్నారు. వారు సహాయ సహకారాలతో మేము ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ మా విద్యార్థులకు మన జిల్లా విద్యాశాఖ శాఖాధికారి గారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
గౌరవ ప్రధానోపాధ్యాయులు యాకయ్య గారు, అదేవిధంగా మరి టీచింగ్ స్టాఫ్కి, అదేవిధంగా అందరికీ కూడా నమస్కారము. మరియు చిన్నారులకు అందరికీ కూడా నా ఆశీస్సులు. మరి ఈ పాఠశాలలో విద్యార్థులకు మరి మినిమం వసతులు లేని కారణంగా ఇబ్బందులు పడ్డారని తెలిసింది. అదేవిధంగా మరి హెచ్ఎం గారు కృషి చేసి మరి ఒక డోనర్ని వారు ఉప్పల్ కిరణ్ గారు, మరి వీరేంద్ర సిన్హా గారు, వారు ముందుకొచ్చి మరి టాయిలెట్స్ అనేది బేసిక్ ఫెసిలిటీ కాబట్టి అది విద్యార్థులకు ఉండాలనే ఉద్దేశంతో మంచి సహకారము మరి వీరేంద్ర సిన్హా గారు, ఉప్పల్ కిరణ్ గారు, వీరందరూ కూడా సహకారంతో మరి టాయిలెట్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం చాలా గొప్ప, గొప్ప విషయము. వారికి నా కృతజ్ఞతలు. మరి అన్ని ఫెసిలిటీస్ గవర్నమెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వారిలో భాగంగా మీరందరూ కూడా, విద్యార్థులందరూ కూడా మంచి కాన్సన్ట్రేషన్ తోటి, మంచి ఒక గోల్ తోటి, ఒక ఎయిమ్ తోటి మీరు చదివినట్లయితే మీ మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు నేటి పిల్లలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా రెగ్యులర్గా పాఠశాలలకు వచ్చి మీ టీచర్స్ ఇస్తున్నటువంటి లెసన్స్ కానీ, హోంవర్క్ కానీ, వారి క్లాసెస్ అటెండ్ అయ్యి మీరు సొంతంగా మంచి ఇంట్రెస్ట్ పెట్టి చదివినట్టయితే మంచి భవిష్యత్తు మీరు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఆ విధంగా మీ కన్సన్ట్రేషన్ తోటి ముందుకెళ్ళాలని నేను మీ అందరినీ కూడా మనసారా కోరుకుంటాను. మరి అదేవిధంగా ఇలాంటి డోనర్స్ని తీసుకొచ్చి మరి మంచి ప్రయత్నం చేసి ఫెసిలిటీస్ ఉండాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ ప్రధానోపాధ్యాయులు కూడా కృషి చేయడం జరిగింది. ఆ కృషి మేరకే మరి ఇక్కడ డోనరు మనకు లభించడము, కిరణ్ గారు, మరి అదేవిధంగా మంచి ఫెసిలిటీ తోటి ఒక 2,60,000 ఖర్చు పెట్టి టాయిలెట్స్ నిర్మాణం చేపట్టారంటే వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. మీ యొక్క సూచన మేరకు పాఠశాలను విద్యార్థులు 10th క్లాస్లో తీసుకొస్తానికి కృషి చేస్తాం సార్. సార్, మీరే.
Washrooms opening, especially for girls. We use washrooms, and also as a 10th class students, we give 10 by 10 score for you, and thank you, sir.
విద్యాశాఖాధికారి అశోక్ కుమార్ సార్ గారిని మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరం కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, చక్కగా మనకు వీరేంద్ర సిన్హా సార్ వాళ్ళు ఇచ్చినటువంటి టాయిలెట్స్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటూ ఈ సంవత్సరం 10వ తరగతి ఫలితాల్లో మంచి నిర్మాణ దాత శ్రీ శీల వీరేంద్ర సింహ గారికి శ్రీధ జిల్లా విద్యాధికారి గారి చేత చిరు సన్మానం సార్. మా విద్యార్థులు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
అలాగే శ్రీనివాస్ సార్ గారిని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈ రోజుల్లో
విద్యా బోధనకు ఎలాంటి ఆటంకం కలగకుండా వారి నిర్మాణంలో భాగస్వామి అయి చక్కటి నిర్మాణం చేయడం జరిగింది. వారికి కూడా మా పాఠశాల తరపున అభినందనలు తెలియజేస్తున్నాం సార్.